రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మిరప తోటలో ఎక్కువగా వచ్చే రోగం అందరికీ తెలిసి ఉంటుంది, పండాకు. దీనికి మ్యాక్సిమం ఇది రాలిపోయిన తర్వాత మంచి గ్రోత్ వస్తుంది. రైతులు తొందరపడి కొట్టినా కానీ, తొందరపడకుండా కొట్ట కొట్టకపోయినా కానీ వచ్చేది మాత్రం ఇదే. కాకపోతే కొట్టకో ఇది ఇట్లనే ఉంటుంది, మళ్ళీ పోతుందని కొట్టకోకుండా మాత్రం ఉండకండి. కంపల్సరీ మీరు దీనికి సొల్యూషన్ వచ్చేసరికి ఏ మందు కొట్టాలి ఏంటిదో మనము ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మెయిన్గా రీజన్ వచ్చేసరికి రావడానికి అందరికీ తెలుసు, ఎక్కువగా వర్షం పడడం వల్ల మనకు ఇలా తెగుళ్ళు వస్తుంది. అదేవిధంగా దీనికి మనకు సొల్యూషన్ వచ్చేసరికి మెయిన్గా ఇది రాలిన తర్వాత మంచి కొత్త చిగురు వస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇది అట్లానే రాలి ఎక్కడి నుంచి చిగురు వస్తుంది కొట్టకుండా మాత్రం ఉండకండి. ఎందుకంటే ఎలాంటి మందులు కొట్టాలో ఫస్ట్ తెలుసుకోవాలి. దాని తర్వాత మనము వెంటనే వచ్చేసరికి ఎక్కువగా భూమి ఏంటంటే ఒత్తిడికి గురై, అంటే మన తోట ఒత్తిడికి గురై, దాంతోపాటు ఎక్కువగా భూమిలో వచ్చేసరికి జింకు కానివ్వండి, బోరాన్ కానివ్వండి, అదేవిధంగా ఐరన్ కానివ్వండి, మెగ్నీషియం కానివ్వండి, అదేవిధంగా ఇలాంటి డిఫరెన్స్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ ఆకులలో వచ్చేసరికి మచ్చ చూసుకోవచ్చు మీరు. ఇట్లా మచ్చ కూడా ఎక్కువగా వస్తూ ఉంది. ఎందుకంటే భూమిలో మొత్తం ఉన్నదంతా పోషకాలు కొట్టుకుపోయినాయి. వర్షం పడి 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 ఒక ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అదే వర్షం పడి మన భూమిలో ఉన్న పోషకాలన్నీ కొట్టుకుపోయినాయండి. మెయిన్గా మనం ఎక్కువగా భూమికి పోషకాలు అందియాలి. అదేవిధంగా మనము మెయిన్గా చూసుకుంటే మాత్రం వీటికి ఫంగిసైడ్ కూడా కొట్టాలి, దాంతోపాటు న్యూట్రన్స్ కూడా కొట్టాలి. ఒక సైడ్ ఫంగిసైడ్ కొడితే దాని తర్వాత న్యూట్రన్స్ కొట్టాలి, దాని తర్వాత గ్రోత్ ప్రమోటర్ ఏదైనా ఆర్గానిక్ కానివ్వండి, లేకపోతే బయోలు కానీ కొట్టుకోవచ్చు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడు మీరు గినక కొట్టకపోతే మాత్రం మీ చెట్టు అనేది చాలా మొద్దు బారిపోయి లేనిపోని రోగాలన్నీ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఎక్కువగా ఏంటంటే ఈ విధంగా బూజు కూడా వస్తూ ఉంటుంది అనమాట. బూజు కూడా ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే ఈ చలికాలం. ఎందుకంటే ప్లాంట్ ఏంటంటే ఎక్కువ గ్రోత్ వచ్చే సీజన్ కూడా ఇదే అనమాట. మనకు వేసవి కాలం కంటే, వర్షాకాలం కంటే మనకు మన మన శీతాకాలంలోనే ఎక్కువగా మనకు గ్రోత్ అనేది వస్తుంది. ఎందుకంటే సాయంత్రం కానివ్వండి, పొద్దున కానివ్వండి, ఎక్కువగా చల్లదనం ఉండడం వల్ల గ్రోత్ బాగా వస్తుంది. మధ్యాహ్నం ఎంత కొట్టినా ఎంత ఎండ కొట్టినా కానీ పర్వాలేదండి, కాకపోతే గ్రోత్ వస్తుంది. మెయిన్గా మనము టాప్ వన్ మందులు చూసుకుంటే మాత్రం ఈ ఫంగిసైడ్ మందులలో మనకు దీంట్లో వచ్చేసరికి కొనికా ధనుక కంపెనీ వాళ్ళది. ఇది మోస్ట్గా చాలామంది రైతులు కొడతా ఉన్నారు. దీంట్లో ఏం ఎక్కువ ఏమి ఉండదండి. మెయిన్గా చూసుకుంటే మాత్రం కాపర్ ఉంటుంది, కాపర్ అండ్ కాస్గోమేషన్. ఈ కాస్గోమేషన్ వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ ఉండదు. ఏ ఎలాంటి ఏ మందులు కూడా ఉండదండి. ఇది యాంటీబయాటిక్ అనమాట. చెట్టుకి యాంటీబయాటిక్, ఎలాంటి ఫంగస్ కానీ వైరస్ కానీ ఉంటే మాత్రం పోతుంది. విల్టు కూడా కూడా పోతుంది. మనకు చెట్టుకి ఒక కొమ్మ పడిన పడినా ఒక ఆకు పడిన పడినా కానీ కింద వేలు వేసే వరకు పోతుంది అన్నమాట ఇది. అందుకని చాలా మంచి మందు అనమాట. మనం నారు ఉన్నప్పుడు తోటలో ఎన్నిసార్లు కొట్టుకోవచ్చు. అదేవిధంగా బూజు కూడా పోతుంది మనకి, మీకు చూపెట్టినా కదా, బూజు కూడా పోతుంది, బూజు కూడా పోతుంది అనమాట. అదేవిధంగా మనం చూసుకుంటే మాత్రం ఈ తోట చూస్తున్నారు కదా, ఎల్ మనకు అక్కడక్కడ ఎల్లో ఆకలు కనబడుతున్నాయి కదా. ఏంటంటే చెట్టు పెద్దగా ఉంది కాబట్టి మనకు ఎక్కువగా బ్రాంచెస్ రావడం వల్ల వర్షం తర్వాత దానివల్ల ఏంటంటే మనకు ఈ విధంగా కనబడుతుంది. కాకపోతే స్టార్టింగ్లో ఎక్కువ నచ్చింది. మనము గోరు కొట్టిన తర్వాత ఆవులు దాకినాయి, దాని తర్వాత కింద రాలిపోయినాయి, దాని తర్వాత అంటే ఆకులు రాలిపోయినాయి. దాని తర్వాత ఏంటంటే నీళ్లు కట్టాం, నీళ్లు కట్టిన తర్వాత ఇట్లా ఈ విధంగా అయితే తోట తిరిగిందనమాట. ఒకటేసారి ఒకటే మందు కొట్టంగానే తిరగదండి. అమిస్టార్ టాపు అమిస్టార్ టాప్ ఒకసారి కొట్టాము, దీనికి అమిస్టార్ టాపు అండ్ దాంట్లో వచ్చేసరికి మనము ప్లాంటోమిషన్ కలిపాము. ఆ సెకండ్ వచ్చేసరికి దాంట్లో నెక్స్ట్ సెకండ్ డోస్ వచ్చేసరికి ఆర్గానిక్ మందు కొట్టడం జరిగింది. అది చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎవరైనా మీ దగ్గరలో ఉంటే మీరు కూడా కొట్టుకోవచ్చు ఆర్గానిక్ మందు అది. దాని తర్వాత మనము నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మూడో డోస్ వచ్చేసరికి కొనిక కొట్టడం అనేది జరుగుతూ ఉంది. కొనిక వచ్చేసరికి ఎందుకు కొడుతున్నామంటే ఏమైనా యాంటీబయాటిక్ మనకు కాపర్ ఏంటంటే కొంచెం తెగుళ్ళు కానివ్వండి, బూజు కానివ్వండి, అదేవిధంగా ఎలాంటి ఏంటంటే మెయిన్గా మనకు ఫంగస్ కింద భూమిలో బ్యాక్టీరియా ఏమైనా ఉంటే మాత్రం చచ్చిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది ఆకుపైన పోయి కింద వేరు వ్యవస్థ వరకు పోయి మనకు సురక్షితంగా పనిచేస్తుంది కాబట్టి మనము దీంట్లో బ్లూ కాపర్ అండ్ కా కాస్గోమేషన్ ఉంటుంది అనమాట. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీంట్లో మనం గ్రోత్ ప్రమోటర్ ఇసాబియన్ కానివ్వండి, క్వాంటిటీస్ కానివ్వండి, అదేవిధంగా క్రాప్ మ్యాక్స్ కానివ్వండి, అదేవిధంగా మెయిన్గా చాలా మందులు ఉన్నాయి, అవి కూడా కొట్టుకోవచ్చు. ఏంటంటే మీకు ఎక్కువగా ఐరన్ కావాలి, మెగ్నీషియం కావాలి, అదేవిధంగా మనకు జింకు కావాలి, బొరాన్ కావాలి అంటే ఏంటంటే ఏరీస్ కంపెనీ ఒక మందు ఉంటుంది, అది మొబాబియన్ అనమాట. మొబాబియన్ వచ్చేసరికి దాంట్లో మనకు ఆరు రకాల పోషకాలు ఉంటుంది అనమాట. అది మీరు కంపల్సరీ మీరేదో పైన స్ప్రే చేయండి, లేదు అంటే ఏరీస్ కంపెనీలోనే అదేవిధంగా మ్యాక్స్ ఉంటుంది, అది కంపల్సరీ స్ప్రే చేసుకోండి. ఏది పడితే అది మందులు కొట్టకండి. కొడితే మీకు నీళ్లు కట్టేసిన తర్వాత ఒక ఆర్గానిక్ మందు కొట్టుకుంటే మీకు ఆటోమేటిక్ గ్రోత్ వస్తుంది. ఉన్న పండాకులు అనేది రాలుతూనే ఉంటాయి అనమాట. మీరు తొందరపడి రోజు ఈ రోజు కొట్టాము ఆ రోజు కొట్టామని ఒక మూడు రోజులు నాలుగు రోజులు కొట్టకండి. తడి తడి ఎప్పుడు కడతారో ఆ రోజు మందు కొట్టుకోండి. ఎందుకంటే తడి కట్టినప్పుడు చెట్టుకి మనకు కొంచెం శక్తి వస్తుంది అన్నమాట, ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. దాంతోపాటు మనకి ఏంటంటే మెయిన్గా ఏదైనా గ్రానువల్స్ చల్లుకోండి, గ్రానువల్స్ ఎరువులు తగ్గియండి, ఎరువులు అస్సలే తగ్గియండి, ఎరువులు అస్సలే చల్లకండి. ఎందుకంటే ఎక్కువగా ఎరువులు చల్లడం వల్ల ఒకటేసారి గ్రోత్ వచ్చి మనకు అనేక రోగాలు వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎరువులు అయితే చల్లుకోకండి, గ్రానువల్ చల్లుకోండి. ఆర్గానిక్ కానివ్వండి, మనకు గ్రోమర్లో భూ ఔషధ దొరుకుతుంది, అదేవిధంగా కార్బన్ ప్లస్ దొరుకుతుంది, అదేవిధంగా మెగా పవర్ దొరుకుతుంది, ఎఫ్ ట్వంటీ దొరుకుతుంది. ఇలాంటిది జల్లుకోండి, మీకు చాలా బెనిఫిట్గా వస్తుంది. ఎందుకంటే మెయిన్గా మనము చాలా ఓపికతో చెప్తున్నాము, విన్న ఇప్పటివరకు విన్నారు కాబట్టి మీరైతే పార్టీ అండి. మనము స్లోగా ఏం చెప్తున్నాం, స్పీడ్గా ఒక మీడియంలో చెప్తున్నాము, ఎందుకంటే మీరు కూడా అర్థం చేసుకోండి. తోట ఒకటేసారి తిరగదండి, హండ్రెడ్ పర్సెంట్ తోట ఒకటేసారి తిరగదు. ఓకే అండి, బాయ్ అందరికీ.
మెయిన్గా ఏంటంటే ఐరన్, జింకు, కాపరు, అదేవిధంగా ఇవి మూడు, దాంతోపాటు ఇంకా మూడు రకాల పోషకాలు కూడా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసరికి ఏరీస్ కంపెనీది నంబర్ వన్ మందు వచ్చేసరికి మొబాబియన్ అనమాట. ఇది వచ్చేసరికి మనకు ఏ విధంగా పనిచేస్తుంది అంటే మనకు ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కానీ, అంటే ఇట్లా శీలం రోగం వచ్చినా కానీ, ఆకులు ఇలా వచ్చినా కానీ, జింకు కానివ్వండి, ఇవి రెండు కాంబినేషన్ ఉంటుంది కాబట్టి మనకు పండాకులు అనేది కొంచెం ఎర్లీగా వెళ్ళిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. మనకు నెక్స్ట్ ఆకులకు రాకుండా అయితే మనకు పనిచేస్తుంది. మొబాబియన్ కొట్టండి, కింద డిస్ప్లేలో కూడా పెడతాను. ఓకే అండి.